హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా చేసుకోగలిగే టమోటా నిల్వ పచ్చడి అండి. ఈ టమోటా పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలన్నా మంచి రుచిగా రావాలన్నా నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా పర్ఫెక్ట్గా మంచి రుచిగా ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా వస్తుందండి. పచ్చళ్ళంటే చాలా ఇష్టంగా తినే వాళ్ళకు ఇది మంచి రెసిపీ అండి. మరి ఫుల్ రెసిపీ కోసం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక హాఫ్ కిలో వరకు టమోటాలు మంచిగా బాగా పండినేటివి, ఎర్రగా ఉండేటివి తీసుకోండి. వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక 2 అవర్స్ ముందు పొడి క్లాత్తో తుడిచి పక్కన పెట్టుకోవాలండి 2 అవర్స్ దాకా. అప్పుడు మనకు తేమ అనేది అస్సలు లేకుండా మంచిగా ఉంటాయి టమోటాలు అనేది. ఇప్పుడు ఇలా పొడిగా అయిపోయిన తర్వాత పైన ఉన్న తొడిమలు తీసేసి పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఒక్కొక్క టమోటా అనేది 8 ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు 50 గ్రాముల దాకా చింతపండు తీసుకోండి. ఈ చింతపండు అనేది కొత్తది తీసుకోండి, పాతది నిల్వ పచ్చళ్ళకు అనేది పాతది అంత బాగుండదండి. ఇప్పుడు మనం టమోటాలు చింతపండు కలిపి ఒక మూత పెట్టేసి ఒక 5 to 6 minutes దాకా ఉడికించుకోవాలండి. ఇవి ఉడికేలోపు మనం ఇప్పుడు మరొక బాండి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఇవి మంచిగా వేపుకోవాలండి. ఇవి వేపుకొని ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలండి. మధ్య మధ్యలో మనం టమోటాలు అనేది కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగు అనేది అంటిపోకుండా. ఇలా మెంతిపిండి అనేది మెత్తని పౌడర్ లాగా చేసుకున్న తర్వాత చూడండి, ఈలోపు మనకు టమోటాలు కూడా కొంచెం బాగా మగ్గిపోయాయండి. మరలా ఒకసారి మధ్య మధ్యలో కలుపుతూ మనం వీటిని ఉడికించుకోవాలండి. అంటే వీటిలో ఉండే గుజ్జు మొత్తం మనకు బయటికి రావాలి, తొక్క ఊడి రావాలండి. అప్పుడు మనకు మంచిగా టమోటాలు అనేవి మంచిగా ఉడికిపోతాయి. అప్పుడు మనకు పచ్చడి అనేది మంచి టేస్టీగా వస్తుందండి. ఇలా మళ్ళీ 3 to 4 minutes తర్వాత దీంట్లో ఉన్న రసం మొత్తం బాగా బయటకు వచ్చేసి మంచిగా టమోటాలు చింతపండు అనేది చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి. ఇప్పుడు మూత తీసేసి ఒక 2 మినిట్స్ అలా కలుపుతూ ఉడికించుకోవాలండి.
ఇలా ఉడికిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేయాలండి చల్లారేంత వరకు. చల్లారిన తర్వాత మాత్రమే మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఉడికించుకున్న టమోటాలు, చింతపండు మొత్తం మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కారం అనేది 50 గ్రాముల వరకు కారం వేసుకోవాలి. అంటే ముప్పావు కప్పు వరకు కారం వేసుకోవాలి. అదేవిధంగా సాల్ట్ అనేది హాఫ్ కప్పు వరకు సాల్ట్ వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు, అదేవిధంగా 50 గ్రాముల వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మెంతి ఆవిపిండి మొత్తం వేసుకోవాలండి. ఇలా వేసుకొని మూత పెట్టేసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మనం మిక్సీ అనేది పట్టుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ మిక్సీ పట్టుకోండి. అప్పుడు మనకు చాలా పర్ఫెక్ట్గా పచ్చడి అనేది మెత్తని పేస్ట్ లాగా మంచిగా ఉంటుంది. ఇప్పుడు దీనికి మనం పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని దీంట్లో 200 గ్రామ్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఈ పచ్చళ్ళకు అనేది నువ్వుల నూనె అయితే చాలా బాగుండిద్దండి. లేకపోతే మీ దగ్గర వేరుశనగకాయ నూనె ఉంటే అది వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ అనేది మంచిగా వేడైన తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని కాస్త దోరగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా 7-8 ఎండుమిర్చి కూడా వేసుకొని ఇవి కాస్త దోరగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడి మొత్తం వేసుకోవాలండి. ఆయిల్ అనేది మనకు ముందుగా ఎక్కువలాగా అనిపిస్తుంది, కానీ చాలా పర్ఫెక్ట్గా పక్కా కొలతలతో సరిపోతుందండి ఈ ఆయిల్ అనేది. ఇలా పచ్చడి వేసుకున్న తర్వాత మనం అడుగు అనేది అంటకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఒక 3 to 4 minutes వరకు ఉడికించుకోవాలండి. అప్పుడు ఆయిల్లో అప్పుడు పచ్చడి అనేది మంచి టేస్టు, అదేవిధంగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. మనం కలుపుతూ ఉంటే ఆ పచ్చడి అనేది ఆయిల్ని మొత్తాన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. తర్వాత మనకు మరుసటి రోజు ఉదయాన్నే చూస్తే ఆయిల్ అనేది మనకు పచ్చడి నుండి సపరేట్ అవుతుంది. అప్పుడు మనం పచ్చడి అనేది చాలా పర్ఫెక్ట్గా రెడీ అవుతుందండి. అంతేనండి. ఇప్పుడు మనం ఈ పచ్చడి అనేది పచ్చడి జార్లో వేసుకొని నిల్వ చేసుకోవచ్చండి. అంతేనండి. చాలా సింపుల్గా ఎక్కువ రోజులు అనేది మనం టమాటో పచ్చడి నిల్వ చేసుకోవచ్చు. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి పక్కా కొలతలతో. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మనం చేస్తే ఎన్ని కేజీలైనా చాలా సింపుల్గా మనం పెట్టుకోవచ్చండి ఇంట్లోనే హెల్తీగా. మరి ఈ టమోటా పచ్చడి అనేది ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. తప్పకుండా నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా పర్ఫెక్ట్గా మంచిగా వస్తుందండి. మరి ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా. అంతేనండి.